హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే లాస్ట్ వరకు అయితే మన వీడియో అయితే మీరు చూడవలసిందే. ఎందుకంటే చిన్నగా అయితే కొద్దిగా గార్డెన్ అయితే మేమైతే ఇక్కడ మొక్కలైతే నాటామండి. అవైతే మీకైతే ఈ వీడియోలోనైతే చూపిస్తానన్నమాట. ఎండ్ వరకు అయితే చూడండి, మీకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇదైతే మేము మెయిన్ గేట్ అండి. ఇక్కడ నుంచే వస్తాము వెళ్తామండి బయటికి వెళ్ళాలన్నా సరే. ఇక్కడైతే పక్కన అయితే కొంచెం మనకైతే ప్లేస్ ఉంటే దాన్ని అడ్జస్ట్ చేసుకుని మేమైతే వంగ మొక్కలు అని చాలా మొక్కలే పెంచుతున్నాము. చూపిస్తాను ఇక్కడ. ఇవేనండి, ఇక్కడేనండి చూస్తున్నారు కదండి. ఇవైతే మొక్కలైతే మనకైతే ఎక్కడ పడితే అక్కడ దొరకవండి. ఓన్లీ సంత మార్కెట్లో మాత్రమే దొరుకుతాయి అన్నమాట. వారం వారం సంత అంటారు కదండి, అక్కడ తీసుకున్నాం అనమాట. ఇవైతే 20 రూపీస్ అండి కట్టొచ్చేసి. ఇక్కడైతే మొక్కలైతే మొత్తం ఇలా చీమలైతే పట్టేస్తున్నాయండి. పట్టేసి ఆకులు మొత్తం ఇట్లా తినేస్తా ఉన్నాయన్నమాట. వాటికైతే స్ప్రే అయితే జల్లాలి.
ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇదైతే బచ్చల ఆకనమాట. ఇదైతే తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తే నేనైతే తెచ్చుకున్నాను. ఇక్కడైతే పాదు కింద పాకిస్తున్నాను అనమాట. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకైతే పెద్ద పెద్ద మొక్క కూడా ఉంది, అది కూడా చూపిస్తాను అనమాట. ఇక్కడైతే ఇది చూస్తున్నారు కదండి, పాతకాలంలో అయితే ఈ నూతి అయితే ఎక్కడ పడితే అక్కడ చూసేవాళ్ళము. ఇప్పుడైతే ఎక్కడో ఒక చోట చూస్తున్నాం అంతే. ఇక్కడైతే ఇంకా ఈ నూతిలో అయితే వాటర్ అయితే ఉన్నాయన్నమాట. వర్షాకాలం వస్తే ఇవైతే బాగా పైకి వచ్చేస్తా ఉంటాయి. చిన్నప్పుడైతే మేమైతే ఇట్లా ఆడుకునే వాళ్ళం అన్నమాట, రాళ్ళు వేసుకొని. ఇప్పుడు కూడా అలా ఆడుతుంటే భలే సరదాగా అనిపించింది.
ఈ మల్లె అంట్లండి, ఈ మల్లె అంట్లు కూడా మేము సొంత మార్కెట్లోనే తీసుకున్నాం అనమాట. ఇవైతే కట్టొచ్చేసి 50 రూపీస్ అనమాట. మొత్తం 3 మొక్కలైతే మనకైతే ఇవ్వడం జరిగింది. ఇవైతే 2 వీక్స్ అయితే అయ్యిందండి. 2 వీక్స్ అయిన తర్వాత మనమైతే ఆకులు ఇట్లా దూసేసుకోవాలి. దూసేసుకుంటే మనకైతే చిగుర్లు అనేవి వస్తాయి. మొక్క త్వరగా ఫాస్ట్గా ఎదగడానికైతే మనకైతే ఇలా ఆకులు అనేవి తీసేస్తేనే చిగుర్లు అనేవి వస్తాయి అన్నమాట. అలా అని చెప్పేసి నేనైతే 2 వీక్స్ అయిన తర్వాత అయితే ఇట్లా మొక్కలన్నీ ఇలా ఆకులు అయితే తీసేస్తున్నాను అనమాట.
ఇక్కడైతే మళ్ళీ ఇది బచ్చల మొక్క, ఇది అక్కడ బతుకుతుందో బతకదో అని ఎక్కడ శాంపిల్ వేస్తే ఇక్కడ కూడా బతికేసింది అనమాట. సరే అని చెప్పేసి మేము అట్లా ఉంచేసుకున్నాము. ఇవైతే బెండ మొక్కలండి. బెండ మొక్కలైతే ఇవి 2 వీక్స్ మొక్కలేనండి. ఇట్లా అయితే మట్టి అనేది కప్పెడితే అవైతే త్వరగా బతకడానికి యూజ్ అవుతుంది అనమాట. వీటిని కూడా చీమలు అయితే మొత్తం పట్టేస్తున్నాయి అనమాట.
ఇవైతే చూస్తున్నారు కదండి, ఇవైతే కీరదోస విత్తనాలు అయితే తెచ్చిపెట్టాము. అవి కూడా పాదైతే అవుతుంది. అదైతే పాదైతే కట్టాలన్నమాట. ఇక్కడైతే బెండ విత్తనాలు అయితే శాంపిల్ ఇక్కడ కూడా వస్తాయి, ఇక్కడ కూడా మొలకెత్తినాయి అనమాట.
ఇంకా ఇక్కడ చూపిస్తాను రండి. ఇదైతే పసుపు కొమ్మ అయితే చిన్న కొమ్మ అయితే ఎట్లా పెడితే ఇదైతే పెద్ద పాదయిపోయిందనమాట. చెట్టు కింద వచ్చేసింది, గుబురుగా ఉందన్నమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, పాదైతే ఇక్కడైతే చాలా గుబురుగా వచ్చేసిందండి.
బచ్చల
ఇక్కడైతే చాలా మంది ఇంటికి వచ్చినప్పుడల్లా చాలా బాగుంది ఈ మొక్క అని చెప్పేసి చూస్తూ ఉంటారనమాట. చాలా అందంగా ఉంటదండి. నిజంగా బిల్డింగ్ మీద అయితే పాకేస్తే ఇదైతే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. ఇదైతే మా డాగీ అండి. దీన్ని చూసి ఎవ్వరు ఇంటికి రారనమాట. చూసారు కదండి మా గార్డెన్ ఎలా ఉందో. మీకైతే ఈ మొక్కలైతే ఎదిగిన తర్వాత అయితే మీకైతే క్లియర్గా ఇంకా వీడియోస్ అయితే చూపిస్తాను అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్ అయితే ఇదేనండి మా లొకేషన్ అయితే.